రీసెంట్గా 5 మంత్సే అవుతుంది కొత్తిల్లు. అందరికన్నా ఫస్ట్ వరద మాకే వచ్చింది. కింద మొత్తం 2 పోర్షన్లో రెంటు, ఇటు సైడ్ వాళ్ళు లేరు, సిటీ వెళ్ళిపోయారు. వీళ్ళు చిన్న పాప, 1.5 ఇయర్ పాప. మా సార్కేమో ఫుల్ ఫీవర్, అసలు లేవ రాకుండా ఫీవర్ వచ్చింది. మాకు అసలు మేము ఇక బ్రతుకుతామా, అసలు మా గతి ఏంది, మా పరిస్థితి ఏంది, వీళ్ళకైతే తినడానికి తిండి, బట్టలు గిట్టలు ఏది లేదు. ఆ పాపను రక్షించుకోవాలా, మేము బయటపడాలా, అసలు మాకు ఏం అర్థం కాలేదు. ఆ రెస్క్యూ టీము మాకు 9-9:30కి వచ్చిందండి. బోట్లు ఖరాబ్ అయినాయి అది ఇది అని చెప్పి 9:30కి వచ్చింది. రీసెంట్గా 5 మంత్సే అవుతుంది మేమైతే ఇళ్ళకి వచ్చి, అంతే. మార్చిలో వచ్చినాం మేము. మేమేం కావాలని కట్టుకోలేదు కదా. వెంకటరమణారెడ్డి గారు అలా అన్నారు. మరి అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీకు వరదలు వస్తాయమ్మా, మీకు ముప్పు ఉందమ్మా అని చెప్తే తీసుకోం కదా, ఇల్లు తీసుకోము, పర్మిషన్ ఇవ్వద్దు కదా తను. మీకు ముప్పు ఉంది అంటే పర్మిషన్ ఇవ్వకుండా మేము తీసుకోం కదా, వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే కదా మేము కట్టుకున్నది.
అవును.
మీరు కాలువ పైనుంచి కాలువ సాపి చేస్తే ఇంత వాటర్ ఎందుకు వస్తాయండి?
అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా వెంకటరమణారెడ్డి మీకు ముప్పు ఉండే అవకాశాలు ఉంటాయి అంటే ఏమన్నా మీకు ఏమన్నా చెప్పడం జరిగిందా?
లేదు, ఏదీ లేదు. గత 40 సంవత్సరాల నుండి రాని వరద మేము కావాలని ఎందుకుంటామని చెప్పండి. సడన్గా వితిన్ 15 మినిట్స్ లోపు ఇక్కడి వరకు వచ్చినాయి మాకు కిందికి. ఓన్లీ తల మాత్రమే కనిపిస్తుంది అంతే, మొత్తం మునిగిపోయింది. మా గోడల గేట్ ఏదో స్ట్రాంగ్ ఉండే పట్టుక కొట్టుకోలేదు. అపార్ట్మెంట్ గోడలు అయితే ఎట్లా కూలిపోయినాయండి, మాది కూడా అట్లా కూలిపోతే అందరికన్నా ఫస్ట్ ఇల్లు నదలకుంది మాదే ఇల్లు.
అవును.
5 మంత్స్లో మాకు తెలిస్తే మేమైతే కట్టుకోం కదా, ఎంత ఖర్చు చేసి మాకేం అవసరం అండి? డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయా మాకు? కాదు కదా. తను కావాలని చేసిర్రు, వాళ్ళకి తెలిసి చేసిర్రు అంటే ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఏం ఎమ్మెల్యే? నాకు బీజేపీ అంటే చాలా ఇష్టం. మా అన్న వాళ్ళు ఇట్లా అందరూ అందులోనే ఉంటారు. చాలా అంటే చాలా ఇష్టం బీజేపీకి తప్ప నేను దేనికి ఓటు కూడా వేయ అసలు. కానీ మీరు ఇట్లా మాట్లాడడం ఏంది అసలు? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించన్నా మాట్లాడాలి కదా.
అంటే ఇంత పెద్ద ఆస్తి నష్టం జరిగింది, సరే ఎమ్మెల్యే పట్టించుకోలేదు, ఎంపీ ఆయన ఇక్కడికి వచ్చి ఆసరాగా ఉండే ప్రయత్నం చేసి.
ఎవ్వరు రాలేరండి. మాకు వచ్చింది రెస్క్యూ టీము, వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటామండి. ఆ రెస్క్యూ టీం వల్ల పాపం వెనక వాళ్ళు వీళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. మాకు కూడా 10 o'clockకి 9:30 ఆ మధ్యలో వచ్చింది. అందరినీ తీసుకొని వచ్చుకుంటా. మాకు ఫస్ట్ ఫ్లోర్ ఉంది కాబట్టి మేము బ్రతికినామండి. అదే వీళ్ళలాగా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే మా ప్రాణాలతో అయితే ఉండకపోయేది, అందరం చనిపోయే వాళ్ళమండి. చిన్న చిన్న పిల్లలు, 1.5 ఇయర్ పాప, వీళ్ళకైతే 1.5 ఇయర్ పాప అంతే. మాకు 3, 4, 5 ఇయర్స్, 9 ఇయర్స్ బాబు. వీళ్ళలాగుంటే మాత్రం మాకే పైనకు వచ్చేది, అందరికన్నా ఫస్ట్ మాకే వచ్చేసినాయి. ఏదో పైన ఫ్లోర్ ఉంది కాబట్టి బ్రతికినాం, లేకుంటే మా బాధ అసలు ఏమో నా దేవుడే కాపాడిండు అనుకోవాలి అంతే.
మీకు ఏమైనా తక్షణ సహాయం కింద నగదు ఏమైనా అందజేసేదా ప్రభుత్వం నుంచి?
ఏదీ లేదండి తక్షణ సహాయం అట వచ్చి చూసింది కూడా లేదండి. పాపం పోచమ్మ మైసమ్మ టెంపుల్ వాళ్ళు ఇరుక్కుంటే మేమే గడికొస్తారు, మేము ఉన్నామండి, మేము ఉన్నాము, పంపిస్తున్నారంట. వాళ్ళు భయపడ్డ కొద్ది లైట్ వేసుడు మాట్లాడడు, లైట్ వేయడం మాట్లాడడం. వాళ్ళని చూస్తే మాకైతే అసలు ఇంకా ఘోరం అనిపించిందండి. కావాలని అయితే వరదలో చిక్కుకుంటారు ఎవరన్నా? తను కావాలని ఏమన్నా అయితే తను కావాలనే వేసుకుంటాడు ఎమ్మెల్యే.
యాక్సిడెంట్ అయితే కావాలని వేసుకున్నామంటే ఊరుకుంటారా వాళ్ళు? చెప్పండి. మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి కదా. కావాలని అయితే కట్టుకోం కదా. మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఆలోచించాలా, మాకు ఇట్లా మీకు ఇట్లా వరదలు ఉన్నాయండి, మీకు కాలువ ఉందండి, మీరు ఇది తీసుకోకండి అట్లా చెప్తే మేము తీసుకోం కదా. ఆ కాలువనన్నా మంచిగా చేయాలి కదా. అదంతా లోతు తీస్తే మాకు ఇంత డ్యామేజ్ కూడా కాదు. అన్ని చెట్లు, అన్ని కవర్లు, అన్ని ఇష్టం ఉన్నట్టు పడిస్తారు కాలువల. అందుకే ఇంతగానో మాకు నష్టం జరిగింది.
చెరువు కూడా నిండిపోయి ఉధృతంగా ప్రవహించి ఇక్కడ డ్యామేజ్ చేసింది. మరి ఇంట్లో ఇంత జరుగుతుంటే అధికారులు అంతా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ సురక్షిత ప్రాంతాలకు పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుండే.
అవును. లేదు,
అట్లా ఏమన్నా ట్రై చేసిరా వాళ్ళు?
అదేం లేదండి. చెప్తున్నాం కదా, మాకు 9 వరకు రాలేదు రెస్క్యూ టీమ్. బోట్ ఖరాబ్ అయింది, 2 టైమ్స్ బోటే ఖరాబ్ అయింది. చెప్తున్నాం మేము ఫస్ట్ ఫ్లోర్ ఉంది కాబట్టే బ్రతికినామండి. ఆ దేవుడు మాకు అట్లా చెప్పి కట్టించుకోమన్నాడు కావచ్చు, అంతేగాని లేకుంటే మేమైతే ప్రాణాలతోటి బయటపడే వాళ్ళం కాదు. ఆ దేవుడికైతే రుణపడి ఉండాలి అంతే. ఆ రెస్క్యూ టీం వాళ్ళకైతే ఎప్పటికీ రుణపడి ఉంటాం. వాళ్ళు తప్ప మాకు ఎవ్వరూ రాలేరు అంతే.
సాధారణంగా ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు కానీ, నదుల్లో చిక్కున్నప్పుడు కానీ, వరదల్లో చిక్కున్నప్పుడు కానీ హెలికాప్టర్లు పంపిస్తూ ఉంటారు. అట్లేమన్నా హెలికాప్టర్ పంపించే ప్రయత్నం ప్రభుత్వం నుంచి ఏమైనా చేసిర్రా?
బోటే రాలేదండి, ఇంకా హెలికాప్టర్ దాకా ఎందుకు పోతాము? వాళ్ళైతే పాపం మార్నింగ్ 9కి వెళ్ళిర్రు, డ్రోన్ సహాయంతో అన్నం పంపిస్తామన్నారు. వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయి. మా ఇంటి దాకా వచ్చింది డ్రోను, వెనకాలకు మర్రింది. వాళ్ళకైతే అరచేతుల ప్రాణాలు ఉన్నాయి ఆ ట్యాంక్ మీద ఉన్న ముగ్గురికి. మేమే ఎప్పుడు మాట్లాడినాం, వస్తున్నాయట బోట్లు వస్తున్నాయట, హెలికాప్టర్ పంపిస్తా అన్నారంట అనుకుంటా మాట్లాడినాము. కానీ బోటు వాళ్ళకి మా దగ్గరకే మేము అక్కడ ఉండండి మేడం కొంచెం సేపు ఉండండి అంటే వాళ్ళ గురించే మేము కూడా వెయిట్ చేసినాం 10 వరకు. మెల్లమెల్లగా ట్రై చేసి ట్రై చేసి వెళ్ళిర్రు వాళ్ళు. 10:30 11 అట్లా అయిపోయింది వాళ్ళు వచ్చేసరికి.
ఓకే, మీరంటే సేఫ్ సైడ్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు ఈ కాలనీ వాసులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఆ రోజు ఏ విధంగా ఉండే?
ఇక వాళ్ళకి తెలియదు కదా. మా బాబు అయితే అసలు ఒకడేమే ఏడవడము, అమ్మ మనం వెళ్ళిపోదాము, అమ్మ మనం వెళ్ళిపోదాము, ఇన్ని వాటర్ వస్తున్నాయి మనం వెళ్ళిపోదాము, ఎట్లా ఎట్లా ఒకటే ఏడవడము. మా సార్కేమో జ్వరము, అయినా లేవడు, మొత్తానికే లేవలేదు. మేమేం చేస్తాము, ఇక్కడ వరకు వాటర్ వచ్చినాయి, మాది లాస్ట్, పక్కకి ఇల్లు కూడా లేవు. అసలు ఎట్లా రారాలేదు, ప్రాణాలతోటి బయట పడితే చాలు అనుకున్నాం. కానీ ఫుల్ నష్టం అంటే మొత్తం 2 ఇల్లులు మునిగిపోయినాయి కింద.
మీరంతా వరదల్లో చిక్కున్నారు, ఫుడ్ లేదు, వేసుకోవడానికి బట్టలు లేవు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు 5 రోజుల నుంచి.
లేవు అసలు.
ప్రభుత్వం నుంచి ఎవరన్నా వాటర్ పంపించడం, ఫుడ్ పంపించడము, దుస్తులు పంపించడం లాంటివి ఏమైనా ప్రయత్నాలు చేసిర్రా?
అది గవర్నమెంట్ నుండి వచ్చిందో రాలేదో తెలియదు కానీ వేరే వాళ్ళు అయితే ఫుడ్ గురించి అయితే వచ్చిర్రండి. ఫుడ్ గురించి వచ్చి డొనేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే వచ్చిర్రు. గవర్నమెంట్ నుంచి అయితే మాకు ఏం రాలేదు.
ఎందుకు ఇంత మిమ్మల్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు?
ఇది వాళ్ళకే తెలియదు కదా, మాది ప్రాణాలు కాదు వాళ్ళే ప్రాణాలు అనుకుంటున్నారు అంతే. ఇక వాళ్ళు ఆ వరదలో చిక్కుకుంటే వాళ్ళకు తెలిసేది. వాళ్ళు చిక్కుకోగానే వెంటనే హెలికాప్టర్ల మీద హెలికాప్టర్లు, డ్రోన్ల మీద డ్రోన్లు అన్నీ పంపిస్తూనే ఉంటారు. మేము సాధారణ మనుషులం కదా, వాళ్ళు పట్టించుకోలేరు అంతే మమ్మల్ని.